ఇంతవరకు ఏ సైజులో ఎన్ని జతలు వచ్చాయి అనే విషయాన్ని ప్రజలకు తెలియజేయడం అంటే అని మీరు చెప్పారు. కానీ ఇంతవరకు అంటే మనం గతంలో రాత్రి కూడా చీటీ తీసే వాళ్ళం, ఇప్పుడు అర్లీ మార్నింగ్ మాత్రమే చీటీ తీస్తున్నాం. చుట్టుపక్కల పందాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఆడుకొని ఇక్కడికి వచ్చేందుకు వారికి సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఉదయం ప్రార్థిస్తున్నాము. ఇంతవరకు అయితే ఏ సైజులో ఎన్ని జతలు వచ్చి వచ్చినాయనే విషయం ఎవరికీ తెలియదు. ప్రార్థించే ముందు మాత్రమే ఇది తెలుస్తారన్న. దయచేసి మా యొక్క విన్నపాన్ని మన్నించవలసిందిగా కోరుకుంటున్నాం. రాత్రికి రావాల్సి వస్తే ప్రజలకు ప్రార్థిస్తాం.
ఆవు గత మూడు సంవత్సరాల కాలం నుంచి కూడా యువకులు ఉత్సాహవంతులైనటువంటి మహానందీశ్వర స్వామి సన్నిధిలో దేవర రమేష్ రెడ్డి గారు దేవర రమేష్ రెడ్డి గారు చిలుమూరు కుమార్ రెడ్డి గారు ఇద్దరు మిత్రులు మూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క మహానంది పుణ్యక్షేత్రంలో సీనియర్స్ లో ఎవరైతే మొదటి బహుమతిని సాధిస్తారో ఆ రైతుకు మూడు సంవత్సరాల నుంచి కూడా గోమాతను సమర్పిస్తున్నారు దేవర రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటపల్లి మరియు చిలుమూరు కుమార్ రెడ్డి గారు ఈ గోమాతను సమర్పిస్తున్న వాళ్ళు ఇదే కాదు, ఇప్పుడు పదకొండులో పన్నెండులో అనుకున్నారు. అలాగే చివరి జత వాళ్ళు బయలుదేరి రావాలి. P R memorial P R memorial Pulakam Krishnareddy గారు, జస్వంతారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఈ గోమాతను సమర్పిస్తున్నటువంటి యువకులైనటువంటి చిలుమూరు కుమార్ రెడ్డి గారికి, దేవన్ రమేష్ రెడ్డి గారికి గౌరవనీయులు పెద్దలు కొప్పుల శివనారాయణ రెడ్డి గారు వారి యొక్క ఉత్సాహాన్ని ఔత్సాహికాన్ని గుర్తించుకొని వారిని సన్మానించవలసిందిగా శివనాగిరెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే సన్మాన కార్యక్రమంలో ఆర్యకట్ట శివారెడ్డి గారు, ఈ ఒంగోలు జాతి గ్రూప్ అభిమానులైనటువంటి దాసరి కృష్ణయ్య గారు,
కొద్దిగా ఈ కార్యకర్తలు వాలంటీర్స్ అందరూ కలిసి ఈ ముందు ఈ కొన్న కార్యకర్తలు కొంచెం వెనక్కి పంపిస్తే బాగుంటది. రాను రాను సాగుతూ పోతారన్నా. రావాలి, వెనక్కి రావాలా, మొత్తం వెనక్కి రావాలా? లాస్ట్ కాడండి మీరే సాగుతూ పోతారన్నా. దయచేసి సహకరించండి.
రావాలి, ఆ మైక్ దాటాలా, మైక్ స్పీకర్ దాటాలా, స్పీకర్ దాటి వెనక్కి ఉండాలా, రావాలి వెనక్కి రావాలా, స్పీకర్ దాటి వెనక్కి ఉండాలా. కమిటీ వాళ్ళు స్పీకర్ అందరికి వెనక్కి ఉండాలా, లైన్ లైన్ మొత్తం. రాజేష్ పెట్టు వెనక్కి పెట్టు రాజేష్.
చాలు చాలు
ఇవాళ కూడా కార్యకర్తలు చేతులు పెట్టుకొని నిలబడాకని వెనక్కి దొబ్బు దొబ్బు, స్పీకర్ దాటి వెనక్కి రావాలా.
ఇంకా చివరి జత ఉంది Pr.memorial వారి.
పోయి ఎద్దుల మీద పడతారుగా రాను రాను.
అన్నా అవకాశం ఏనయ్యా, అక్కడ పైన సాల్వాలు తెచ్చేదానికన్నా అవకాశం ఏంటి జనాలు అక్కడ ముందర. ఆ తెల్ల షర్టుతో ఉన్నాడే బుడ్డగా ఆయన దేవన్ రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటాంపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. రెడీ, ఆ బండి ఎక్కువ నువ్వు ఎవరు జనాలు నా పక్కనే కూర్చున్నాడే ఏదో ఈయనే దేవన్ రెడ్డి. బండి ఎక్కువ స్వామి, నువ్వు బండి ఎక్కువ. జనాలు ఎవరనేది ఇప్పుడు పది ఆవులు, పదకొండు పన్నెండు ఆవు ఇది. అవధూత కొండా స్వామి దగ్గర మూడావులు, బొలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో మూడు గోమాతలు. ఆ పిల్లడు చేయెత్తు పైకి ముక్కు చెయ్యెత్తు, అది ఇట్లా ఎత్తుకో స్వామి. అట్లా ఇది పన్నెండోదేమో. అంటే రాయలసీమలోనే ఉన్నానులే, రాయలసీమలోనే ఉన్నానులే, అక్కడ బయటికి పోలే. దేవర రమేష్ రెడ్డి గారు యువకుడు, ఈ గోమాతల్ని చాలా ఉత్సాహంగా ఇప్పుడు అది కూడా నిన్న నంద్యాల దగ్గరనే కొన్నాడు, ఇరవై వేల రూపాయలు, అక్షరాల ఇరవై వేలు కొనుగోలు చేసినారు. గుత్తి వెంకటాంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా.
రమేష్ రెడ్డి గారిని శాలువాతో సన్మానిస్తున్నారు. అలాగే నరసింహారెడ్డి గారు, నువ్వు కూడా రానా, సీనియర్ వ్యాఖ్యాత పి నరసింహారెడ్డి గారు పంజాబ్ జిల్లా. అలాగే దాసరి కృష్ణయ్య గారు ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్. ఏడున్నావు కిట్టా? సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలి, మరి చప్పట్లు కొట్టాలి జనాలు. ఇంకా ఇరవై అయినా ఇచ్చే రెడీగా ఉన్నారు. రోజు రెండు రోజులు వెళ్తున్నారు. అన్ని రియల్ ఎస్టేట్ ప్లాట్లే. దాసరి కృష్ణయ్య గారిని కూడా శాలువాతో సన్మానిస్తున్నారు కమిటీ సభ్యులు, గౌరవనీయులు పెద్దలు కృప్పుల శివనాగిరెడ్డి గారు.
డ్రైవర్ తిరుపతి రెడ్డి గారండి. తిరుపతి రెడ్డి గారు డ్రైవర్.
దాసరి కృష్ణయ్య ఏది సార్ బండెక్కిస్తాం. Electrical motor repair rewinding motor winding చేస్తాడు. కానీ ఈ ఒంగోలు జాతి పుణ్యాలు గ్రూప్ అడ్మిన్ గా ఉంటూ ఆంధ్ర రాష్ట్రంలో కాదు, తెలంగాణలో కాదు, కర్ణాటకలో కాదు, మూడు రాష్ట్రాలకు కూడా బండలాగుడు పోటీలు జరుగుతున్నాయంటే గ్రూపులలో వచ్చిన పాంప్లెట్ వచ్చిన వెంబటే దాదాపు రెండు వందల యాభై గ్రూపులకు అడ్మిన్ గా ఉంటూ ప్రతి ఒక్కరికి సమాచారాన్ని తెలియజేసినటువంటి యువకుడు దాసరి కృష్ణయ్య గారిని కూడా మహానంది రైతు కమిటీ తరఫున చిరు సన్మానాన్ని అందజేస్తున్నారు. రైట్ రైట్ సిద్ధం మనం చూద్దాం.
కమిటీ సభ్యులు చెప్తున్నా, మైక్ అందరూ ఎన్నుకుండాలా. కమిటీ సభ్యులు అంటే మైక్ అందరూ ఎన్నుకుండాలా, అప్పుడే ప్రశాంతంగా ఉంటది.
ఈ జత యజమానిని సన్మాని.